కంచు కుప్పల కోటాలోన రామ రామ మరి ఏమి గల్లాదమ్మా రామ రామ. లగ్గము లగ్గమని లగ్గము లగ్గమని కంచు కుప్పల కోట కార్తీక వీరర్జున సొల్లవడరు. రాజభటులారా, ఏమిది ఇది? ఎక్కడ శబ్దము?
ఆ ఎక్కడ శబ్దం అంటున్నావా?
శబ్దం ఎక్కడిది? ఆహా,
అక్కడ వెండికొండ కైలాసం లోపల ఎమ్మ ఎల్లమ్మకు ముని రాజుకు లగ్గమైతున్నది.
లగ్గము పందెము గెలిచిండు, లగ్గమాడిండా.
ఆ లగ్గం ఆడిండు.
అబ్బబ్బబ్బ, నేనేమి చేతు? ఒకవేళ మాత్రమైన నన్ను లగ్గమాడక నా మేనమామలు వేరే వాడిని లగ్గమాడినారా?
రాయి రాయి ఇక్కడే రాయి ఏమంటున్నా గుద్దుకోనికే.
ఏందిరా, ఎందుకురా నెత్తుంటదారా?
ఆ మరి గుద్దుతా అంటున్నావు కదా, దెబ్బ తాకలేదేమనుకుంటున్నా.
ఏమి రామంత్రులారా, ఒకవేళ మాత్రమైనా నేను తమ్మమెక్క పోయి ఎల్లెంకల కింద పడ్డా. ఎవడో సాధు సన్నాసిని లగ్గం చేసుకునేదా?
ఏమైందా గుద్దంత ఎర్రగా చేస్తున్నావు, గుడ్లు ఎర్రగా చేస్తున్నావు అంటున్నా.
ఏంటిరా, నేను గురిగింజలోల గుడ్లు గుమ్మడి కాయలోల ఒకవేళ కొడవల్ల రీతిగా
నీ ముఖం సింగారం ఉంటే పండ్ల సింగారం ఉన్నాయా?
ఏమంటివిరా?
నీ పండ్లే సింగారం ఉన్నాయి, ముఖం ఏం మంచిగా లేదు అంటున్నా.
నా అన్నము తిని నా బట్ట కట్టి నాకే ఎదురు మాట్లాడుతీవా? ఏమి రా మంత్రివర్య, ఒకవేళ మాత్రమైన ఎల్లు లగ్గం ఎట్ల చిత్తు చెయ్యాలి? ఎట్ల చిత్తు చెయ్యాలి?
ఎట్లా చేయాలి? మనం అనుకున్న ఓ పని చేయాలి, బాపనేశం కట్టుకొని పోవాలి.
ఏందిరా? వచ్చిందిరే, ఇక నాకు తమాకొచ్చింది మంత్రివర్య.
అందుకే నేను లేకపోతే నీకు అంత దగడ దగడ అవుతుంది పానం అంతా.
ఏమిరా?
నీ చేతి కింద లేకపోతే
ఆ ఉండాలి ఒక్కడు, ఆ యొక్క ఊరికొక్క బుద్ధిమంతుడు ఉండాలి. ఊరికొక్క బుద్ధిమంతుడు ఉంటేనే ఊరు నిలబడుతుంది. అయ్యయ్యో రాజభటులారా, ఒకవేళ మాత్రమైన బ్రాహ్మణుల వేషాలు కట్టుకున్నారే. బ్రాహ్మణుల వేషాలు కట్టుకొని ఒకవేళ దారం తీసుకొని జంజిరాలు వేసుకొని నడిగుట్టలు కట్టుకొని ఒకవేళ అడ్డం మూడు నామాలు పెట్టుకొని ఒకవేళ మాత్రమైన లగ్గం ఒక్కటైనా నాగెళ్ళర్థం చెయ్యాలి.
నీ పానం యథార్థమవుతుంది ఇక.
నా యసొంటోడు ఇదేంది అలంకాని గుడెం, ఇసొంటోడు ఒక్కడు ఉండాలి.
అలంకాని గూడెం.
పెద్ద మనుషులకు పంచా దొరుకుతుంది, పది సీసాల కళ్ళు వస్తుంది. ఏమిరా ఒకవేళ కయ్యం పెట్టనోడు లేకుంటే పెద్ద మనిషి ఏడికేడవుతుంది.
అవు అవు
రాజభటులైన ఉన్నాడమ్మా, రామని వేషాలేస్తున్నారే.
రామ రామ జై రామ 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 జై రామ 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 రామే. ఏడికోగా దగ్గరనే రామ రఘురామ. రామ రామ ఏడికొత్త రామ రామ రఘురామ. ఈడికోగా దగ్గరనే రామ రామ. ఎక్కారాని కొండారెక్కి రామ రఘురామ. బామని వాళ్ళు చేరవచ్చిరి రామ రామ. ఆ ఎండి కొండ కైలాసము రామ రఘురామ. అమ్మవారు ఎల్లమ్మకు ఎరి ఎల్లమ్మ లగమొకటైనది రామ రఘురామ. ఒకవేళ డెబ్బై కోట్ల దేవతలు ముప్పై కోట్ల ముగ్గురు అరవై కోట్ల అయ్యారే. పార్వతీదేవి లక్ష్మీదేవి ఏమి చెయ్యవచ్చిరమ్మ రామ రఘురామ. అమ్మవారు పార్వతీదేవి లక్ష్మీదేవి జ్ఞానమైన రుక్మిణీదేవిని నాగెల్లికి తాయారల్లా దేవతిరి అరవై కోట్ల వయ్యారమ్మ అయలున్నారే. డెబ్బై కోట్ల దేవాసులు రామ రఘురామ. అమ్మవారు నాగెల్లికి ఎల్లమ్మకు రామ రఘురామ. మాత్రమైన లగ్గం ఒక్కటైనా అది నాగెల్లికి తయారు చేస్తున్నారే. మరి ఆ యొక్క బియ్యం సుంకిచ్చినారు. ఒకవేళ.
బోనాలు తీసిన వల్ల సత్యజమదగిన మునిరాజు మూరెడు గడ్డం బారడు మీసమున్నది. మూడేళ్ల చంద్రం పెట్టుకున్నాడు. ఎల్లమ్మను లగ్గం చేసుకున్న వాడయ్యండు. ఒకవేళ మాత్రమైనా దేవాన దేవతలు గురుడా లగ్గమొక్కడైనంగా వంగంగా ఒడివాలు పోసిండ్రు. ఐవార్తి కైవార్తి ఆరతిచ్చి భారతిస్తున్నారు. దేవి దేవి నాయమ్మ నా ఇతి రాతల మన్ను వయ్యరా అయ్యో అయ్యా. నుదుట రాసిన రాత తూడ్చిన ఓదు, కాలుకున్న గీత గడిగేసిన ఓదు. నాయనా ఓ జంగమయ్యా, నా ఉదట నా నుదట ఈ అరవై ఏళ్ళ పెద్ద మనిషి నాకు భర్తగానున్నాడేమో, భర్తకు నేను భార్యనుగానున్ననేమో. నా వంతున రాసిన రాతరా అయ్యో. ఎడ్డోడని ఎక్కిరియ రాదు, గుడ్డోడని గుప్పియ రాదు, ముక్కుల పుండున్న పొత్తిట్ల కూర్చొని భోజనం చెయ్యాలి తల్లులారా. దేవుడంటే నేను ప్రాణాలు కడిగి మొక్కెదను నాయమ్మ. దేవుడు తరువాత భర్త ముంగల భర్తను మించిన దైవం లేదంట రేణుక ఎల్లమ్మ. ఈయననే నాకు ఈ జన్మ లోపల భర్తగానున్నాడేమని ముసి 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 నవ్వులు నవ్వుతున్నది. పాపకార్యముండ కొడుకు గంచు గుప్పల కూడా కార్తీక వీరర్జునుడు ఒక్కవేళ మాయ వేషము కట్టుకొని దొంగ వేషం వేసుకొని కైలాసం వచ్చినాడే. రామ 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 రామే ఈడికోగా దగ్గరనే రామ రఘురామ.
పోతా
ఏడికి చేరా వచ్చినాడు బాబనయ్యా.
ఏ ఇంతకుముందు నెంబర్ ఇచ్చినుండే తెలియదు. మిస్ కాల్ ఇస్తాను.
సభలోపలికొచ్చినాడు రామ రఘురామ. రండయ్యా నా బ్రాహ్మణులారా రామ రఘురామ. బీటకులకమయ్యినది బాబనయ్యా. నాగెల్లి తాయారల్లా రామ రఘురామ. నాయనా బ్రాహ్మణి వర్తములారా, దేవాదంగమయ్య వచ్చిన బ్రాహ్మణ చూసిండు.
అయ్యా శంకరయ్యా, ఏమైతుందయ్యా ఇక్కడ?
నాయనా బ్రాహ్మణి వర్తములారా, నా బిడ్డకు ఆ యొక్క మాత్రమైన లగ్గం జరిగిస్తున్నది నాయన.
నీ బిడ్డ ఎల్లమ్మకు లగ్గం చేస్తున్నావా?
అవును నాయన.
ఇలాగాడెవరు?
నాయన ఇలాగాడెవరు అంటున్నావా? అవి అక్కడ కూర్చున్నారు చూడు.
ఈయన ఆయనకు అన్ని చూసినావా?
అన్ని అంటే నాయనా బ్రాహ్మణులారా, ఓ బ్రాహ్మణి వర్తములారా, ఒకవేళ నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఒకవేళ పద్దవతి కట్టినావి, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ పద్దవతి కట్టింది నాయన.
ఆ వరుగులు చూసినావా అంటున్నా. దేవత కట్టింది, ఆయన గెలిచిండు, లగ్గం చేస్తున్నావు అంట.
అవును నాయన.
ఎంత ఎడ్డోడవయ్యా. వాళ్ళకు ఒరుగులు కరెక్ట్ ఉంటేనే ముందట సంసారం జరుగుతుంది. ఒరుగులు కరెక్ట్ లేకపోతే సంసారం ఎట్లా జరుగుతుంది అయ్యా?
నాయనా బ్రాహ్మణయ్య, మనుషుల పొట్టల గిన్ని విశ్వాసాలుంటాయి రా అయ్యా. మంచిగా బతకనేమో మంచిగా బతుకుతున్నారని ఏడుస్తారు, చెడ్డగా బతకనేమో చేసుకోలేక జడిపోతున్నాడని ఏడుస్తారు. ఈ కళ్ళల్ల మన్ను అయ్యా, ఈ నోట్ల మన్ను అయ్యా, ఈ నరమలేని నాలుక పన్నెండు వణుకులు వణుకుతుంది. కంచుకుప్పల కోట కార్తీకుడే ఆనాడైన ఉన్నారు, ఈనాడైన ఉన్నారు. ఇటువంటి పొరుగులు ఆ యొక్క పొయ్యిల నీళ్లు పోసేటోళ్ళురా. మానవుని కన్ను మంచిది కాదు, ఆ యొక్క బాణవతి ఎంతనో మానవుని కన్ను అంత. కన్ను పడ్డదంటే ఆ యొక్క మాడి మశానం కావాలంటే మశానమే. ఎత్తున్న సంసారం దిగాలంటే దిగుతున్నది, సాగిన సంసారం కాలిపోవాలంటే కాలిపోతుందమ్మా. ఆయన బ్రాహ్మణులారా, ఒకవేళ మాత్రమైన నామకరణ ఏమన్నా పేరు బలము ఒరుగులు చూసిర్రు అంటావు.
అవును,
నాయన ఒకవేళ మాత్రమైన నా బిడ్డ పదవతి కట్టింది, పదవతి గెలిచిండు, ఈ సాధు సన్నాసి లగ్గం చేసిన నాయన.
ఇగో నేను పంచాంగం లోపల చూస్తా.
నాయనా బ్రాహ్మణులారా, సమయానికి నీవు వచ్చినవయ్యా ఓ బాపనయ్యా, నా బిడ్డ అదృష్టమో నా అదృష్టమో బాపనయ్యా. పిలిచిన కానీ రారమ్మ బాపనోళ్ళు పారి ఇలువకమ్మ.
నీ అదృష్టం అంత మంచిగా ఉంటుంది, నీ అదృష్టం అంత మంచిగా ఉంటుంది.
అయ్యయ్యో బాపనయ్యా, ఒకవేళ బాపనయ్యా పిలిపించినట్టు వచ్చిన లగ్గం ఒకటయింది, నాగల్లి కాలేదు. ఒకవేళ మించిపోయింది ఏమి లేదు బాపనయ్య, పిలిచినట్టు వచ్చినావు. సావు కారిపోతేనేమో బొంద పెట్టిందాక పిడికడు మన్నేసి కుండ వలగొట్టిందాక ఉండాలన్నారు. మారి లగ్గం కారిపోతేనేమో పుస్తకత్తి నెత్తి మీద తినేసి కౌలమంతా తిని రావాలన్నారు. స్వామి ఓ సంగమయ్యా, స్వామి జంగమయ్యా, ఒకవేళ మించిపోయింది ఏమి లేదు, లగ్గం ఒకటైంది, నాగెళ్ళ ఆపుతాము కానీ ఒకవేళ పిలిపించినట్టు వచ్చినావు స్వామి.
చూడమంటావు పంచాంగం?
ఇక చూడు జంగమయ్యా. ఏమయ్యా జంగమయ్యా ఊ అంటున్నావు?
నిన్న మొన్న జరా గాలి తగిలింది కదా, సలసలగా ఉన్నది, సర్ది అవుతుంది.
నిన్న మొన్న వాతావరణం మంచిగా లేదు. కొమరెల్లి తీర్థయాత్ర తిరుపతి శ్రీరంగము ఆదారి గోదావరి ఇటు.
మళ్ళా ఈ మధ్యలో ఏమైతుందంటే జర లోపలింట్లో పోగానే ఫ్రిడ్జ్లకి వెళ్ళి తెచ్చిస్తారు పాలు, సలసలగా ఉంటున్నాయి, సర్ది అవుతున్నది.
అది గిట్ట నిజమే బాపనయ్యా. ఈ పొద్దు రేపు పొయ్యి మీద పాలు తెచ్చిండమ్మా బాపనమ్మ.
ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తెచ్చిన. అయ్యో అయ్యా శంకరయ్యా, పిల్లలేమో బంగారు పాదం ఉన్నది, పిల్లగానే ఎండి పాదం ఉన్నది.
స్వామి జంగమయ్యా, ఏడిపోయిన నా బిడ్డ ముంగల పోతున్నది, పిల్లగాడు ఎంట చిక్కుతున్నాడు జంగమా. పాపనయ్యా ఇంకొక కమ్మ మర్రై
ఇంకోటి చూడమంటావు. ఇగో పిల్లదేమో పుల్లెరుగు ఉన్నది, పిల్లగాందేమో మేకొరుగు ఉన్నది.
పులి పోయి పిల్లగాని తింటున్నది. స్వామి జంగమయ్య, ఒకవేళ నా బిడ్డ పులిహోరగాయే పిల్లగాడు నాకొరగాయ అంటావు జంగమయ్యా. అయ్యా ఇనుము ఇత్తడి మీద చూడు, ఇనుము ఇత్తడి మీద.
ఇనుము ఇత్తడి మీద చూడమంటావు. ఇనుమేమో పిల్ల అవుతుంది, ఇత్తడేమో పిల్లగా అవుతున్నాడు.
అయ్యయ్య దైవమా, ఒకరి మనసులో విశ్వాసం ప్రాణం పోయిందాక పట్టు తెలియదురా అయ్యా.
ఇంకోటి చూడమంటావు. మునిగేసనేమో పిల్ల అవుతున్నది, పామేమో పిల్లగాడు అవుతున్నాడు.
ముంగిస పోయి పిల్లగాన్ని కొరుకుతున్నది. సంసారం ఎత్తబోదంటావు అమ్మ.
అవును,
ఇప్పటికైనా ఆల్మోలు కలవకపోతే ఊరికే కొట్లాడతారు చూడు, ఇవే ఉంటాయి వరుగులు.
మాకు గలవలేనట్టుంది, మాకు గలవలేదు.
మీకు కలవలేదా? ఊరికే నడుస్తూనే ఉంటుంది ఇక. ఎల్క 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 మా యొక్క తర్రగొట్టినట్టు కిట్కు కట్కు కిట్కు కట్కు. ఒరుగుడు ఆ యొక్క దేవదంగం అయ్యా తప్ప చెప్పినాడే పాపనయ్యా. దీనికి సరైన ఏదన్నా చేస్తే మరి ఒకవేళ మాత్రమైనా సరే అవుతుందా?
ఇగో ఇవన్నీ కాకుండా కానీ పిల్లగానికి ఏమన్నా వస్తాయి అడుగు. ఏమంటావు?
శంకరయ్య అయ్యా మునిరాజా, మునిరాజా నీకేమన్నా చదువు చాలా వస్తుందా
ఏంటి అంటావు? మాకేం రాదు.
స్వామి?
ఏం రాదంటనా?
అది గిట్ట లేదా?
ఏం లేదు. అయితే ఒక్క ముచ్చట చెప్తుంటావా?
ఏంది?
పిల్లగాడు అక్కడ చెవులో తీర్థ చెవులో మంత్రం నేర్చుకుని వచ్చిందట.
ఒకవేళ మాత్రమైనా పిల్లని చేసిస్తున్నావు, మరి ఏం పెట్టి నడుపుతాడు అడగమంటావు? అయ్యా మునిరాజా, నా బిడ్డను నీకు చెయ్యెత్తి దానం చేస్తున్నా, నా బిడ్డను ఏం కష్టం చేసి నడుపుతావయ్యా?
ఆ కాలం తీసుకొచ్చుకొని అమ్ముకొని నడుపుకొని బతాం.
ఆకులు అడవిలోకి పోయి మోతకాకులు కుట్టుకొని, ఇక మొన్నటిదాకా ఇక్కడ మల్లె పూలు జీవి పువ్వులు ఉండ్రి. ఇక మోతకాకులకు ఎండగాలం వచ్చిందంటే ఇక మోతకాకులకు ఇక సంచులు పట్టుకొని పోతుండ్రి.
కాకర పూలకు
ఆ కాకడ పువ్వులకు. అయ్యా ఇక మోతకాకులు కుట్టుకొని ఇస్తరాకులు కుట్టుకొని కట్టలు అమ్ముకొని బతకరంట ఆల్మ.
అవి దొరకన్నాడు.
కట్టెలు కొని బతాం.
అది గిట్ట ఇక రంగరంగ అదిగితే పోతుంది. అయ్యా మరి ఆకులు దొరకన్నాడు ఎట్లా బతుకుతావు?
ఈ కనకాంబరం కట్ట నరుకొచ్చి అమ్ముకొని బతాం.
కట్టెలు అడవికి పోయి ఆలుమొగలు కట్టెలు అమ్ము కట్టెలు కొట్టి కట్టెల మోపులు నెత్తి మీద పెట్టుకొని ఊళ్ళో తిరిగి కట్టెలు అమ్ముకొని వాళ్ళ పెళ్ళాం ఆయన బతుకుతాడని.
భూములు అమ్ముతున్నారు, జేసీబీలు పెడుతున్నారు, కట్టెలు వీకేస్తున్నారు, కట్టెలు దొరకన్నాడు ఏం చేస్తారు?
అవును ఇప్పుడు అట్టగా అవుతున్నది. గ్యాస్ పొయ్యిలు అయినా కట్టెలు ఎవడు ముడతలేడు, కొడుకులకు తెలియదు. రాజా ఒకనాడు కట్టెలు దొరకాయి.
ఇద్దరు కుదురుకొని పండుకుంటాం.
నేను మనమయ్య కదా అయ్యా స్వామి జంగమయ్యా, కాలు చేతులు ముదురుకొని నీళ్ళు తాగిపోతారా?
అంతేనా? పిల్లని ఎట్లా నడుపుతారయ్యా?
అయ్యా జంగమయ్యా, ఒకవేళ మాత్రమైనా ఏదిన సంసారం ఎత్తైన బిడ్డను నీ సంసారం ఏమి తుట్టున్నది శంకరయ్యో, నీ సాలు సన్నాసికి పిల్లని శివా.
అయ్యా
స్వామి జంగమయ్యా, మరి ఒక్కవేళ మాత్రమైనా ఏది లేకపోయినా ఏమి చేసుకొని మరి ముంగట పడతారయ్యా.
పిల్లగాడు చెవులో తీర్థం చెవులో చేతిలో మాత్రం వేసుకొచ్చిన దాకా పిల్లని తోలిచ్చేది లేదు.
అయ్యయ్యో జంగమయ్యా, పాపకారి ముండ కొడుకు కంచుగుబల కోట కార్తీక వీరార్జునుడు పాపనయ్య ఏసం మీద వచ్చారా అయ్యా, వరుగులు తప్ప చెప్పవటే రామా.
ఆ
నాయనా ఒకవేళ లగ్గమొకటైంది నాగెళ్ళి ఆపమంటావు, చెవులో తీర్థం చేతిలో మంత్రం నాలుక మీద నాలుగు అక్షరాలు నేర్చుకొచ్చిందాక నాగెళ్ళి ఆపమంటావు.
అవును అవును
అవి నేర్చుకొచ్చినాక నీ బిడ్డను ఆ యొక్క నాగెళ్ళి చేసి ఆయన ఎంట పట్టియమంటావు.
అవును.
నాయన సత్యజమదగ్ని ముని రాజు దేవా బాబనయ్య, ఈ పిల్లగాడు గిట నీ పట్టంలో పడి ఉంటే పట్నం పాడైతదయ్యా. తండ్రి చేసిన పాపాలు తల మీద కలిగి ఉన్నాయి, ఆ పాపాలు నీ పట్నం మీద పడితే నీ పట్నం అంత భస్మమైతుంది అంటున్నాడమ్మో. బాగా వా యొక్క మాత్రమైన మొలక పెట్టి నీళ్ళు పోసినట్టు శంకరుని మనసుకెక్కిచ్చినారే ఈ పాపకారి పాపలోడు. చెప్పిన మాటలకు సేటంట, ఎన్న మాటలు చెప్పు దెబ్బలంట. ఒక ఒక అక్కుంటది, ఏమే అంటే ఏమే అంటాడేమో నిన్ను బద్మాష్ అన్నది. ఒకటికొకటి ఒదిగిచ్చి చెప్పేటోళ్ళు కొంతమంది ఉన్నారు, దానికి సమాధానం చేసి కోపటోళ్ళు కోపం దించేటోళ్ళు సంద సగం మంది ఉన్నారు. ఇసవంటి మాట జంగమయ్య పట్టుకున్నాడు, లగ్గం పోలు కాడికొచ్చినాడు. అవయ్య ముని రాజా ముని రాజా ఇంతవయ్య ముని రాజా రారా, ఆ ఇంతవయ్య ముని రాజా ముని రాజు, లేవు లేవు ముని రాజా మునిరాజా.
లేవు లేవు ముని రాజా ముని రాజా.
ఆ చెవులోన తీర్థమయ్యా రామ రామో,
రామ రామ.
చేతిలోగ మంత్రమయ్యా మునిరాజా.
చేతులోక మంత్రమయ్యా ముని రాజా.
మంత్రము నేర్చుకొని నీవు రామ రామ
రామ రామ రామ రామ.
నా ఎల్లి చేస్తానయ్యా రామ రామ.
నా ఎల్లు చేతమయ్యా రామ రామ.
నాయనా మునిరాజా, లగ్గం ఒకటయింది, నాగెల్లి కాలేదు.
ఆ
ఒకవేళ నాగెల్లి కాకముందు ఈ యొక్క మంత్రం నేర్చుకొని చెవులో తీర్థం చేతిలో మంత్రము నాలుగు మీద నాలుగు మంత్రాలు నేర్చుకొని వస్తే నాగెల్లి చేసిన బిడ్డను ఎంట పెట్టిస్తానయ్యో.
ఆ ఆ
సత్యజమదగిన మునిరాజా. అక్కడి జమదగ్ని ముని రాజు విల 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 కొట్టుకుంటున్నాడే అమ్మా. అమ్మ రావే ఆలి అమ్మ మాయమ్మనే, అమ్మ రావు ఆలి అమ్మ మాయమ్మ,
అమ్మ రావే అమ్మ రామ రామ.
నాయన రావు గౌతరాజా ఓ నాయనా,
నాయన రావు రాజా ఓ నాయనా.
ఏమి పుట్టుక పుట్టినయ్యా పుట్టలోనా,
ఏమి పుడక పుట్టినయ్యా ఓ నాయనా.
పుట్టిన సంధి సుఖము లేదు మా నాయనా, ఏ పూజ చేసి నువ్వు కన్నవమ్మా,
పుట్టిన తండ్రి సుఖము లేదు ఓ నాయనా. ఏ పూజ చేసి నన్ను గన్నవమ్మా.
ఓ రాతరల్ల పాలు గాని ఓ దేవుడో,
రాతలల్ల పాలు గాని ఓ దేవుడు.
పిడకపూర్తి పాలు గాని సంగమయ్యా,
పిడక మూడు పాలు గాని జనమయ్యా.
ముంగటోక జన్మలోనా నా తండ్రి
ముంగటోక జలమలో నా తండ్రి.
ఆరు మొగరికి ఏడవాపి ఉన్ననేమో,
ఆరు మూడు ఏడవాపి ఉన్నవేమో.
ఈ జన్మ ధన్యమాయే మా నాయనా,
ఏ జన్మ ధన్యమాయే ఓ నాయనా.
భార్యకు భర్త కల్లా దూరమైతివి,
భార్యకు భర్త కల్లా దూరమైతే.
కడుపల్ల చేరువాయే చెరువాయరా,
కరువల్ల చేరువాయే తిరువాయరా.
తాడుపల్ల చేరువాయే చెరువాయే,
కరువల్ల చేరువాయే తిరువాయే.
ఊరున్న నిల్లు ఊరు తిరగబట్టి
ఓ రామ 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 రామ.
నాయనాల గౌతరాజా నాయనా,
నాయనాల గౌతరాజా ఓ నాయనా.
తాళంత బల్గమున్నా బల్గమున్నా
కానంత బలగమున్నా బలగమున్నా.
దిక్కులేని బల్గమాయే ఓ దేవుడా,
దిక్కులేని బలగమాయే ఓ దేవుడా.
ధైర్యమిచ్చ దాతలేరు అమ్మలారో,
అయమిక దాతలేరు అమ్మలారో.
రంగా ఒక్కన్ని నేను ఓ దేవుడా,
రంగాల కన్నేరు ఓ దేవుడా.
రంగా ఒక్కన్ని నేను ఓ దేవుడా,
రంగావ కన్నేరు ఓ దేవుడా.
అంత కంటిన్యూ ఎందుకు వెళ్తున్నావు?
పొంగ ఒక్కన్ని నేను రామ రామ,
ఇది సిక్స్టీ ఫోర్లో వస్తుందా?
దొంగ కన్నేరు రామ రామ.
మన సిక్స్టీ ఫోర్ ఫుల్ అయిందా? కాఫీ వేయలే.
ఎల్లమ్మ బలగముంది అమలారా,
ఇది
ఎల్లమ్మ బలముంది
ఈవినింగ్ కత్తా నేను ఆడికే పోయినా ఇక వాళ్ళు రెడీ అయిపోయినారు.
నీదంత ఎల్లమ్మాది బలగముంది.
ఇది ఫుల్ కాకుండా వచ్చిన ఇంట్లో వస్తుంది ఇంకా చూడు.
ఎల్లమ్మాదే బలముంది.
ఏబీసీనే కదా.
నా తోడ పుట్టినది తమ్ములల్లా,
వన్ సిక్స్టీ ఇంకా గంట అరవై నిమిషాలు ఉంది కదా. మరీ కంటిన్యూ పెట్టకు.
తమ్ములల్ల లేకపోయి ఓ దేవుడా.
ఎప్పుడన్నా జోష్ మీద వచ్చినప్పుడే పెట్టు, అర్థమైందా? మరీ కంటిన్యూ పెట్టకు ఎక్కువ.
నా తోడ పుట్టినట్టి అక్క చెల్లెళ్ళు,
ఇప్పుడు ఇప్పుడు మెయిన్ ఇప్పుడు చూడు.
అక్క చెల్లెళ్ళు లేరు ఓ దేవుడా. లగ్గమొక్కటయినది ఓ దేవుడు,
లగమొక్కడైనాదే ఓ దేవుడు,
నా ఎల్లి కాకపాయే రామ రామ.
నా ఎల్లి కాకపాయే రామ రామ.
ధైర్యం చెప్పే దాతలెవరు అక్కలారా,
దాతలెవరు అక్కలారా,
నా తోడ వక్కలుంటే రామ రామ.
నా తోడ అక్కలుంటే రామ రామ.
పిల్ల లేకుంటే వాయే ధైర్యమిత్తు,
పిల్లలేకుండా వాయే రమలేకు.
భయపడకు తమ్ముడా నీ ధైర్యమల్లా. నా ఎక్కలల్ల చెప్పుతుండ్రి అమ్మలారో, అమ్మర ఎల్లమ్మ రావే ఎల్లమ్మ.
అమ్మరే ఎల్లమ్మ రావే ఎల్లమ్మ.
భార్య ముఖము చూసినాడు మునిరాజు,
భార్య ముఖం చూసినాడు మునిరాజు,
భార్య ముఖము చూసినాడు మునిరాజు.
భార్య ముఖం చూసినాడు మునిరాజు,
ఆ సీత కంకణం ఇచ్చినాడు ఓ దేవుడా.
దేవుడా,
ఆ తల్లి గుంజ గట్టబట్టే అమ్మలారా,
తల్లి కట్టబట్టే అమలారా,
వచ్చాబా సింగ విడిచే ఓ దేవుడు.
దుర్గావాసింగమెట్టే ఓ దేవుడు,
తల్లి గుంజ గట్టినాడు అమ్మలారా.
తల్లి గుండె కట్టినాడు యమలారా.
బాబల ఎల్లమ్మ రావే ఓ బాబా,
బామల ఎల్లమ్మ రావే ఓ బావా,
లగ్గమొక్కటయ్యినది ఓ బామా.
లగ్గమొక్కడయ్యినాది ఓ బావా,
నగవెళ్ళి కాకపోయే ఓ దేవుడు,
నాగవెల్లి కాకపాయే ఓ దేవుడు,
వల్ల బియ్యం ఉరకలేవు ఓ బాబా,
రెండు వీళ్ళు అడగలేదు ఓ బావా,
దిమ్మముళ్ళు ఎడవలేరు ఓ బాబా,
బ్రహ్మములు ఎడవలేరు ఓ బావా,
వాళ్ళ పసుపు కడగలేరే ఎల్లమ్మ.
రాజబాబు కడగలేదు రమ రమ.
నా రాతలోన మన్ను అయ్యా ఓ బాబా,
రాధలోన మన్ను అయ్యా ఓ బావా,
నీ తాళంత బలగముంది ఎల్లమ్మ.
కాలంత బలముంది ఎల్లమ్మ.
మా చిన్నమారు నీ వంక ఎల్లమ్మ,
ఎల్లమ్మ,
పెద్దమ్మారు నీ వంక ఎల్లమ్మ.
ఎల్లమ్మ.
నా తాళంత బలగముంది నీ బలగమే, నా బలగం ఎక్కడ పోయినది ఓ బామా.
కాలంత బలముంది నీ బలగమే, బలగమెక్కడ పోయినది ఎల్లమ్మ.
కలకల కన్నీరు తీసే మునిరాజు
కలకల కన్నీరు తీసే మురాదు,
పన్న కూలినాడు ఓ దేవుడా.
వంద కూలినాడు ఓ దేవుడా.
చేసుకొని నువ్వు బాబా గట్టి మూడడుగులన్నా పోకపోతే నా సుఖము నువ్వేని చూసివమ్మో, నీ సుఖము నేనేని చూసి బాబా. బాబా ఎల్లమ్మ, బాబా ఎల్లమ్మ, ఎల్లమ్మ. నీ కాకయ్యలు నీ వంక ఉన్నారు, చిన్నమ్మలు నీ వంకున్నారే ఎల్లమ్మ. నేను రాంగా ఒక్కని పోంగా ఒక్కని బాబా ఎల్లమ్మ. ఇంకటి జన్మ లోపల ఎంతమంది ఆల్మొగల ఎడవాపి జన్మ పుట్టినే ఎల్లమ్మ. నా రాత్ర మన్ను అయ్య బాబో ఎల్లమ్మ. దేవుడు మునిరాజు గుడ్లల్ల నీళ్ళు తిరుగుతున్నాయి, కడుపంత చెరువైతున్నది అమ్మా. పుట్టరాదు పుట్టరాదు నాయస వంటి పుట్టుక మొగ పిల్లగాని పుట్టుక పుట్టరాదు అమ్మా. రాతల మన్ను వయ్యని నా పుట్టుకల మన్ను వయ్యని బాబా. నేను ఏ తల్లి గర్భాన పుట్టినమ్మో అమ్మా. ఇంకటి జన్మలా ఎంతమంది ఎడవాపిని అమ్మా. చక్కటి మునిరాజు గుడ్లల్ల నీళ్లు తిరుగుతున్నాయి, కడుపంత చెరువైతుంది. నీ కాకయ్యలు నీ వంకున్నారు, చిన్నమ్మలు నీ వంకున్నారు, అక్కజల్లలు నీ వంకున్నారు. నన్ను అనుకున్న తల్లిదండ్రి ఇలా నా దగ్గర ఉంటే ఏడవకు బిడ్డ అంట దూడుస్తుండ్రేమో అమ్మో అమ్మా.